హాయ్ అండి, welcome to my channel Andhra ammayi Kuwait. అయితే ఈరోజు ఏంటి బ్లాగ్ అంటే, నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి 4 నెలలు అవుతుందండి. 4 నెలలు బట్టి కూడా 50 మంది సబ్స్క్రైబర్లు అయితే మనకైతే లైవ్ ఇస్తారు. యూట్యూబ్ అనేది లైవ్ అంటూ వస్తుంది. నా 50 మంది కాడి నుంచి నేనైతే లైవ్ అనేది స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా లైవ్ అనేది పెడతానే ఉన్నాను. ఎప్పటికప్పుడు ఖాళీ కుదిరినప్పుడల్లా నేనైతే లైవ్ పెడుతున్నాను. చాలా మంది అయితే వస్తున్నారు. 10 మందితో స్టార్ట్ అయ్యి ఈ రోజు చాలా మంది వరకు మన లైవ్కి అయితే వస్తున్నారు. అందులో ఫస్ట్ నుండి కూడా ఇప్పుడు దాకా కూడా కొంతమంది మనల్ని అభిమానించే వాళ్ళు, కొంతమంది అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా వస్తూనే ఉంటారు, లైవ్ ఎప్పుడెప్పుడు పెడతారని చెప్పి మనల్ని అభిమానించే వాళ్ళు. ఈ రోజు అయితే నాకైతే మన ఛానల్ మన సబ్స్క్రైబర్ అయితే గిఫ్ట్ అయితే మనకు పంపారు. అది ఏంటో అన్నది మీకు చూపిస్తాను. నేను లైవ్లో ప్రతిసారి కూడా లైవ్లో చాలా మంది ఇది లేదు కొనుక్కోండి, మీకు మైక్ కావాలి, మైక్ అవసరం, మైక్ కొనుక్కోండి, మాట వినబడట్లేదని ప్రతి ఒక్కరు కూడా చాలా మంది అయితే కామెంట్లు చేయడంతో ఆయన చూసి అయితే ఈ మైక్ అయితే మనకి పంపించడం జరిగింది. చూశారు కదా, ఇదిగోండి ఇది మైకు, ఇదైతే పంపించారు. ఇది ఎంత రేట్ అన్నదే కాదండి, రూపాయి అయినా 10 రూపాయలైనా మనకి మన మీద, మన ఛానల్ మీద గౌరవంతో, మన మీద గౌరవంతో అయితే వాళ్ళు పంపించారు. అది చాలండి. దానికోసం మీతో ఇది షేర్ చేయడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను, మీకు తెలియడం కోసం. రేపు నుండి అయితే ఇది కనెక్ట్ చేసి ఎలా వాడాలో ఏంటన్నది చూసి అన్ని నేనైతే వాడతానండి. పంపించిన వాళ్ళకి చాలా చాలా thank you, thank you so much అండి. చాలా మంది కూడా లైవ్లో ప్రతిసారి కూడా లైవ్లో అంటున్నారు, మీరు మైక్ కొనుక్కోండి, మైక్ కొనుక్కోండి, మాట అయితే వినబడట్లేదని చెప్పి చాలా మంది అంటున్నారు. నేను సర్లే తర్వాత ఎప్పుడైనా కొనుక్కుందాం అని చెప్పి అయితే నేను ఖాళీ లేక, ఎక్కడికి బయటికి వెళ్ళడానికి ఖాళీ లేక, కొనుక్కోవడానికి కూడా టైం కుదరక నేనైతే త్వరలో ఎప్పుడైనా కొనుక్కుందాం అని చెప్పి అయితే అనుకున్నాను. కానీ ఆయన అయితే చూసి మనకైతే 2 రోజుల నుంచి మెసేజ్లు పెట్టి నేను అయితే పంపిస్తానండి మీకు మైక్ అని చెప్పి అయితే ఆయన పంపించారు. ఈ రోజు మొన్నటి నుంచి 3 రోజులు బట్టి కూడా చెప్తున్నారు. కానీ ఈ రోజు అయితే మనకి మన చేతికైతే వచ్చింది ఈ రోజు ఈ మైకు. దానికోసం ఈ వీడియో అండి, చిన్న వీడియో. మీరు ఎలాంటి మైకులు వాడుతున్నారో ఏంటన్నది అయితే కామెంట్ చేయండి. మైకుల్లో ఏ మైక్ అయితే బాగుంటుందో ఏంటన్నది కూడా చెప్పండి. ఇదిగోండి ఇలా ఉంది మైకు, చూసారు కదా.
చాలా మంది అయితే లైవ్ పెడితే చాలా మంది అయితే అడుగుతున్నారు, మీకు లైవ్ పెట్టడం వల్ల మీకు ఏమైనా డబ్బులు వస్తాయా, లైవ్ ఎందుకు పెడుతున్నారు అసలు, లైవ్ దేనికోసం, డబ్బులు వస్తాయా, డబ్బులు ఏమైనా ఇస్తారా అని చెప్పి అయితే అడుగుతున్నారు. లైవ్ పెట్టడం వల్ల అయితే మనకేమీ పెద్దగా అమౌంట్ అయితే ఏం రాదండి. మనకి జనాలకి 10 మందికి పరిచయం అవుతుంది, 10 మంది మనకి తెలిస్తే కొంచెం రీచ్ అవుతుంది అని చెప్పి అయితే ప్రతి ఒక్కరు కూడా లైవ్ అనేది పెడతారు. అంతేగాని లైవ్ వల్ల అయితే మనకి ఏం పెద్దగా వచ్చేవు. దానికోసం లైవ్ పెడితే చాలా మంది మన లైవ్లోకి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మన వీడియోస్ అయితే చూస్తారు, మన నచ్చితే వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వచ్చి కామెంట్లు కొంతమందికి రీచ్ అవుతుందని చెప్పి అయితే లైవ్ అనేది పెడతారు. అది కూడా Kuwait లో ఉన్నామని, Kuwait లో ఉన్న వాళ్ళు గురించి చాలా మంది ఇంటికాడ ఉన్న వాళ్ళు ఎలా ఉంటదంట, మేము వస్తాం అనుకుంటున్నాం Kuwait, ఇక్కడ ఎలా ఉంటది, అవునా కాదా అని చెప్పి కూడా చాలా మంది చాలా డౌట్లు అయితే అడుగుతున్నారు లైవ్ లోని. మీరు ఎన్ని సంవత్సరాలు అయింది, మీ ఊరు ఎక్కడ, మీరు అక్కడ ఎలా ఉంటది, పని ఎలా ఉంటది, Kuwait వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా చూసుకుంటారు అని చెప్పి అయితే చాలా మంది అడుగుతున్నారు. చాలా మంది డౌట్లు, కొత్తగా వచ్చేవాళ్ళు, Kuwait కి వచ్చేవాళ్ళు చాలా మంది అయితే ఇలాంటివి అడుగుతున్నారు. దాని గురించి అయితేనే నేను కొన్నిసార్లు అయితే లైవ్ పెడుతున్నాను కొంతమంది కోసం, అంతేగాని పొలమని డబ్బులు అయితే ఏం వచ్చేవండి, దానికోసం అయితే ఏం కాదు. 10 మందికి తెలుస్తుందని నేనైతే 10 మందికి ఉపయోగపడే ఒక మాటలో చెప్తున్నానని ప్రతి ఒక్కరు కూడా మన లైవ్కి అయితే వస్తున్నారు, దాని గురించేనండి. ఓకే బాయ్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.